Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మనందరికీ తెలుసు, చిరంజీవి ఇండస్ట్రీ హిట్ సినిమా ఇంద్ర విడుదలై ఇరవై రెండు సంవత్సరాలు పూర్తయ్యాయి. రెండు వేల రెండు జూలై ఇరవై నాలుగున వచ్చినటువంటి ఆ సినిమా అప్పటిదాకా ఉన్న రికార్డులన్నిటి కూడా, బాక్సాఫీస్ రికార్డులన్నిటి కూడా తిరగరాసి సో సరికొత్త రికార్డును సృష్టించింది. సో ఒక రాయలసీమ బ్యాక్ డ్రాప్లో, ఫ్యాక్షనిజం బ్యాక్ డ్రాప్లో చిరంజీవి నటించినటువంటి ఫస్ట్ బ్లాక్ బస్టర్ ఫిలింగా దాన్ని మనం చెప్పుకోవచ్చు. సో సందర్భం ఏంటంటే, ఇప్పుడు అదే ఇంద్ర సినిమాని ఆగస్టు ఇరవై రెండున చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా రీ రిలీజ్ చేస్తున్నారు. అంటే ఇరవై రెండు అనేది ఇక్కడ మనం చూసుకోవాలి. ఆ సినిమా విడుదల ఇరవై రెండు సంవత్సరాలు. సో ఆగస్టు ఇరవై రెండు చిరంజీవి గారి పుట్టినరోజు. సో ఈ సందర్భంగా ఇంద్రకు సంబంధించినటువంటి జ్ఞాపకాలని మనతో షేర్ చేసుకోవడానికి సీనియర్ ఫిల్మ్ జర్నలిస్టు, విశ్లేషకులు నారాయణరాజు మన ముందున్నారు. నమస్తే అన్నయ్య.
నమస్తే.
సో ఇంద్ర, సో మనం సినిమాకు సంబంధించి కమర్షియల్ హిట్ల గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన చెప్పుకునే సినిమా చిరంజీవి నటించినటువంటి ఇంద్ర. సో ఇంద్ర సేనారెడ్డి అనే ఆ పాత్ర ఏదైతే ఉందో అందులో చిరంజీవి గారు చేసినటువంటి అభినయం, ఆ పాత్ర ద్వారా ఆయన చెప్పినటువంటి సంభాషణలు సో ఇప్పటికీ కూడా చాలామందికి ఇంకా కళ్ళ ముందు గుర్తుండే ఉంటాయి. సో ఈ సినిమాకు సంబంధించి, ఇంద్ర సంబంధించి అంటే రెండు వేల రెండు అది వచ్చింది, మీకు గుర్తున్నటువంటి విషయాలు ఏమన్నా మాతో షేర్ చేసుకుంటారా?
ఇప్పుడు మీరు చెప్పినట్టు నో డౌట్ చిరంజీవి గారి కెరీర్లో ఇంద్ర బిగ్గెస్ట్ హిట్ సినిమా. ఆయన నాకు తెలిసి ఆయన పూర్తి స్థాయి ఫ్యాక్షన్ క్యారెక్టర్ చేసిన సినిమా కూడా ఇంద్రయే అవుతుంది. మీరు టూ థౌజండ్ టూ ఆ సీజన్లో మనకు తెలుగులో ఒక ట్రెండ్ క్రియే నడుస్తుంది.
టూ అవును
అంటే రాయలసీమ నేపథ్య సినిమాలు కొన్ని అప్పటికే వచ్చి ఉన్నాయి, అవన్నీ మంచి ప్రేక్షక
వచ్చన్నాయి, వాటిలో కూడా ఇండస్ట్రీ హిట్లు ఉన్నాయి వచ్చినట్లు.
బాగా ఆదరణ పొందుతున్నాయి. మ్యూజికల్గా కూడా, పెర్ఫార్మెన్స్ పరంగా కూడా. అంటే ఒక కమర్షియల్ హీరో ఇలాంటి క్యారెక్టర్ చేయొచ్చు అని అంతకుముందు సినిమాలు కొన్ని ప్రూవ్ చేశాయి. చిరంజీవి గారు కూడా ఇంద్ర లాంటి క్యారెక్టర్ ఒప్పుకోవడానికి బహుశా అంతకుముందు వచ్చిన సినిమాల సక్సెస్ కూడా ఆయనకు ఒక ఇన్స్పిరేషన్ కలిగి ఇచ్చి ఉంటుంది.
అదే
అయితే చిరంజీవి ఏ పాత్ర చేయాలన్నా తనదైన శైలి, తనదైన పందా ఖచ్చితంగా ఉంటుంది. ఒకరిని ఫాలో అవడం కంటే ఆయన క్రియేటివ్ క్రియేషన్ ఎక్కువ కాబట్టి ఏ పాత్రనైనా తన బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టుగా ఆయన మలుచుకోగలుగుతాడు.
అదే
అయితే ఇంద్ర విషయంలో ఒక ఒక ముఖ్యమైన సందర్భం ఏంటంటే, ఇంద్ర రిలీజ్కు ముందు చిరంజీవి గారి రాజకీయ ఎంట్రీ గురించి చర్చ జరుగుతుంది.
ఓకే.
చాలా మీడియా సంస్థల్లో, అంటే దినపత్రికల్లో కూడా చిరంజీవి గారు రాజకీయాల్లోకి రాబోతున్నారు, ఇదిగో పులి అదిగో తోక అన్నట్టుగా ఒక చర్చ జరుగుతుంది.
దాని మీద అంటే చిరంజీవి గారు రాజకీయాల్లోకి రాకుండా ఉండి పార్టీ కూడా పెట్టకముందే కొన్ని మీడియా సంస్థలు సర్వే కూడా చేశాయి. చిరంజీవి గారు పార్టీ పెడితే ఎలా ఉంటుంది, ఎక్కడ ఆయనకు అవకాశాలు ఉన్నాయి, ఇంత చర్చ తీవ్రంగా జరుగుతున్న నేపథ్యంలో చిరంజీవి గారు ఒక మాట ఏమన్నారంటే, అంటే ఇంద్ర బిఫోరు ప్రజలు కోరుకుంటే వస్తానేమో అని ఒక సందిగ్ధంగా ఒక మాట అన్నారు. ప్రజలు కోరుకుంటే అన్న పదం వాడాడు.
ఓకే.
ఆ తర్వాత ఇంద్ర సినిమా పూర్తయింది, రిలీజ్ అయింది. ఈ ప్రజలు కోరుకుంటే అన్న పదం అంటే ప్రజలు చిరంజీవి రాజకీయాల్లో రావాలని ఎలా కోరుకోవాలి? ఆయన ఇంటికి పోయి చెప్పలేరు కదా, ఆయన మొబైల్ ఫోన్లు చేయలేరు కదా, అలా టెలిగ్రామ్లు కూడా ఇవ్వలేరు. అందుకనే ఆ సినిమాను విపరీతంగా, అంటే ఓపెనింగ్ అద్భుతమైన ఓపెనింగ్స్ వచ్చాయి సినిమాకు.
ఓకే.
ఆ ఓపెనింగ్ ద్వారా చిరంజీవి రాజకీయాల్లోకి రావాలనే ఆకాంక్షను అభిమానులు, ప్రేక్షకులు తెలియజేశారని ఇండియా టుడే లాంటి పత్రిక కూడా ఒక కథనం ప్రచురించింది. దానికి తగ్గట్టే అది జరిగింది. పైగా ఇంద్ర సినిమా షూటింగ్ కొంత రాయలసీమలో కూడా జరిగినప్పుడు తండోపతండాలుగా జనాలు వచ్చి చిరంజీవిని చూసి కాబోయే సీఎం అని అలా నినాదాలు చేసి తమ ఎంకరేజ్మెంట్ను అందించారు,
ఓకే. అంటే తమ ఉద్దేశాన్ని తెలియజేశారు వాళ్ళ.
తెలియజేశారు. మరి చిరంజీవి ఎలా తెలియజేయాలి? ఈ రోజునంటే వాట్సాప్ గ్రూపులు, డిజిటల్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక ఆ రోజు లేదు కదా.
అదే.
తమ స్పందన తెలియజేశారు. బహుశా చిరంజీవి ఆ తర్వాత పార్టీలోకి రావడానికి ఒక మూల కారణం అయి ఉండొచ్చు.
ఓకే. ఒక ఒక
ఆ తర్వాత కూడా కొన్ని సినిమాలు చేశారు, తర్వాత పార్టీ పెట్టి పనిచేసింది.
అదే ఒక ఉత్ప్రేరకంగా పనిచేసింది అనుకో.
ప్రజలు ఇంత ఆదరిస్తున్నారు, రావాలని వాళ్ళ ఆకాంక్షను వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఆయన తర్వాత ఒక పొలిటికల్గా ఒక అడుగు వేసి ఉండొచ్చు.
అవును,
అది ఇంద్రకు సినిమాకు
ఒక నా నాంది అని అనుకోవచ్చు మనకి అనుకో రాజకీయ.
అనుకో ఖచ్చితంగా అనుకోవచ్చు. ఇది మనకు మన ఉత్తరాది ఇంగ్లీష్ పేపర్లో కూడా ఈ కథనం వచ్చింది వీటి మీద, ఇంద్ర సక్సెస్ తర్వాత.
అదే
ఈ ఇంద్ర సినిమా ఏంటి అంటే అసలు చిరంజీవి గారు వైట్ అండ్ వైట్ గెటప్, నల్ల కలద్దాలు, ఈ ఇవన్నీ చేసి అసలు చిరంజీవి ఇలా చేశాడేంటి, ఇలాంటి క్యారెక్టర్ చేశాడే ఏంటి అని అందరూ అభిమానులు సంతోషించిన వాళ్ళు, ఆశ్చర్యపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
మీసం కూడా కొంచెం ట్రిమ్ చేసి చిన్నగా. అవును
ఒక రాయలసీమ యువనేతగా ఆయన చేసిన పెర్ఫార్మెన్స్ అద్భుతం. ఆ సినిమా షూటింగు కాశీ నేపథ్యంలో జరుగుతుందన్న విషయం అందరికీ తెలిసిందే.
అవును
ఎంట్రీ ఎత్తుగడ సినిమా అంతా ఒక సరదాగా ఎనిమిది తొమ్మిది మంది కమెడియన్లు ఉంటారు అందులో, అల్లు రామలింగయ్య సహా టీం టీం అంత ఉంటుంది.
అవును.
ఒక సరదా సన్నివేశం.
బ్రహ్మానందం, ధర్మవరపు సుబ్రహ్మణ్యం వీళ్ళంతా వేసంటాం.
అక్కడ ప్రధానమైన సన్నివేశాలు కాశీలో తీసి దానికి మ్యాచింగ్గా అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్లో కాశీ సెట్ వేశారు, సెటప్ కాశీని ఇక్కడ క్రియేట్ చేశారు.
అవును,
మన గంగానది మినహా మిగతాదంతా వేశారు.
అదే అదే.
అక్కడ మేము సాయంత్రం పూట షూటింగ్ అయినప్పుడు చాలా సందర్భాల్లో తరచుగా వెళ్ళేవాళ్ళం. చిరంజీవి గారు, ప్రకాష్ రాజ్ గారు, మిగతా కమేడియన్స్, అశ్విని దత్ గారు, వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు, వీళ్ళందరూ వచ్చి సందడిగా ఉండేది. గోపాల్ గారు డైరెక్టరు. ఇక మా గోపాల్ గురించి మనం ప్రస్తావించుకోవాలంటే గోపాల్ ఒక మాస్ మంచి సబ్జెక్ట్ దొరికితే దాన్ని మాస్ ఆడియన్స్కి ఎలా తీసుకెళ్ళాలి అందులో ఆయన దిట్ట
అప్పటికే ఆయన రాయలసీమ బ్యాక్ డ్రాప్లో మనం చెప్పినది ఉంది.
చేశారు, పట్టు ఉంది, ఆయన పట్టు ఉంది.
అవును
నిజానికి ఆయన విజయవాడ ప్రాంత వాసి అయినప్పటికీ బహుశా అక్కడ కూడా ఫ్యాక్షనిజం రాజకీయాలు ఉంటాయి కాబట్టి దాని ప్రభావం ఆయన మీద ఉండి ఉంటుంది.
అవును.
దాన్ని రాయలసీమ నేపథ్యంలో అద్భుతంగా తీశారు. ఆ స్లాంగ్ ఇవన్నీ తీశారు.
చిన్ని కృష్ణ కథ అందిస్తే పరుచూరి బ్రదర్స్ మాటల సంభాషణ వస్తే పవర్ఫుల్
అందించాడు మాటలు. బి గోపాల్ అంటే ఒక కుర్చీలో బి గోపాల్ కూర్చుంటే పక్క కుర్చీలో పరుచూరి బ్రదర్స్ కూర్చోవాల్సిందే.
కూర్చోవాల్సిందే. అవును, కాంబినేషన్ అదే అదే
వాళ్ళ అండర్స్టాండింగ్ అలా స్పాట్లో ఎన్న డౌట్స్ ఉన్నా లేకపోతే ఉన్నా వాళ్ళ ప్రయాణం కదా.
అవును.
ఆ విధంగా చిరంజీవి గారి యాక్ట్ పూర్తిగా యాక్ట్ చేసినాక ఇంద్రసేనారెడ్డి అంటే ఇంద్ర ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇందాక చెప్పినట్టుగా అద్భుతమైన మామూలు ఓపెనింగ్స్ కాదు.
ఓ
చిరంజీవి గారికి ఫాలోయింగ్ ఉంది తెలుసు, ఇంత ఫాలోయింగా అసలైన ఫాలోయింగ్ ఇదా అన్న భావన కూడా అందరిలో వ్యక్తమైంది. ఆ తర్వాత ఆయన రెండు మూడు సినిమాలు చేసి తర్వాత పొలిటికల్ ఎంట్రీ కూడా ఇచ్చారు. ఇలా చిరంజీవి రాజకీయాల్లోకి రావడానికి కూడా నా ఇంద్ర సినిమా ఒక తొలి అడుగు నిలిస్తే, చిరంజీవి కెరీర్లో అంటే ఆయన కెరీర్లో ఎన్నో హిట్లు, బిగ్గెస్ట్ హిట్లు ఉన్నా వాటన్నింటిని మించిన హిట్ సినిమాగా మనం ఇంద్రాన్ని పేర్కోవచ్చు.
ఈ సినిమా ఒక తోట ఒక ప్రేరకంగా నిలిచింది. అవును, ఇండస్ట్రీ హిట్ కూడా అది
దీనికోసం నేను ఇందాక చెప్పినట్టు అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్లో ప్రత్యేకంగా సెట్ కూడా వేశారు.
అందులో. అవును.
అలాగే సి అశ్వని దత్ ఆయన కూడా కాంబినేషన్ సినిమాలు తీయడంలో దిట్ట. ఆయన ఎన్నో కమర్షియల్ హిట్స్ ఉన్నాయి. ఈ సినిమా
చిరంజీవి గారి కాంబినేషన్తో ఆయన తీసిన సినిమాలో అవును,
అన్నీ ఉన్నాయి. ఆయన చిరంజీవి కాంబినేషన్లో తీసిన సినిమాల్లో ఇంద్రనే బిగ్గెస్ట్ హిట్ సినిమాగా మనం పేర్కోవచ్చు.
ఇద్దరు హీరోయిన్లు సోనాలి బెంద్రే, ఆర్తి అగర్వాల్
అవును, అప్పట్లో ఆర్తి సీజన్ నడుస్తుంది. ఆర్తి అగర్వాల్ బాంబే అమ్మాయి, ఆమె ఆమెను ప్రధాన హీరోయిన్గా పెట్టారు.
నడుస్తూ ఉంది. అవును
విలన్లు కూడా బి గోపాల్ అనగానే విలన్లు రెగ్యులర్ విలన్లు ఉండరు, ఒక్కొక్కడు ఏడు అడుగులు ఉన్నట్టు ఉంటారు. వాళ్ళ మీద అద్భుతమైన ప్రజెంటేషన్ చేశారు. ఇటు సెంటిమెంటు అంటే ఎత్తుగడ సినిమా అంతా సరదాగా చమత్కారంగా జరిగితే ఆ తర్వాత మనం సీరియస్ సబ్జెక్ట్లోకి వెళ్తాం. ఇంద్రా సేనారెడ్డి క్యారెక్టర్లో చిరంజీవి గారు పలికిన సంభాషణలు ఇప్పటికీ అభిమానులు చెప్పుకుంటూనే ఉంటారు.
అవును, ఏందో పీక కోస్తాను ఉంటుంది కదా, అది ఇప్పటికీ దాని చెప్తాను నడుస్తాను ఉంటుంది ఇప్పటికీ.
అలాగా చిరంజీవికి కూడా మంచి ఊతం ఇచ్చిన సినిమా. ఆ తర్వాత ఆయన చాలా ప్రజారాజ్యం ముందు శంకర్ దాదా అనుకుంటూ చేశారు. ఆ తర్వాత పదేళ్ళు గ్యాప్ తీసుకున్నాడు.
శంకర్దాదా జిందాబాద్ సినిమా.
ఆ పదేళ్ళు ఎంటర్టైన్ ఇచ్చింది ఇంద్ర సినిమానే.
సంఘ ఆయన అంటే పూర్తిగా సినిమాలకి విరామం ఇచ్చినప్పుడు చేసిన సినిమా శంకర్దాదా జిందాబాద్, ఎంబీబీఎస్కి సీక్వెల్ అది. సో దాని తర్వాత ప్రజారాజ్యం పార్టీకి పూర్తిగా.
అసలు యాక్చువల్గా ఇంద్ర తర్వాతనే ఆయన ప్రజారాజ్యంకి వెళ్ళాలి. ఈ మధ్యలో ఈ కామెడీ సినిమాలు కామెడీ సినిమాలే రెండు, శంకర్ దాదా వన్ టూ అలాంటివి చేయకపోని ఉండే.
అవును అవును
వెళ్ళే ముందు ఒక ఎమోషన్ సినిమా చేసి వెళ్ళాలి. మరి ఆ టైంలో అది హిందీలో మంచి హిట్ కా మున్నాబాయి హిట్ కావడంతో అది ఆ వయసులో ఆయనకు స్టూడెంట్ క్యారెక్టర్ లాంటిది చేసి ఆ సరదా కూడా సరదా తీర్చుకున్నాడు.
అవును ఎంబీబీఎస్ స్టూడెంట్. అదే అంటే సేమ్ అదే.
అందులో కూడా సోనాలి
అవును, ఎంబీబీఎస్లో సోనాలి బేంద్రే. సో ఇందులో కరిష్మా కోటక్ ఏదో అమ్మాయి పేరు జిందాబాద్లో. సో కాకపోతే
ఎంబీబీఎస్లో బాగా వర్కౌట్ అయింది కాంబినేషన్. అంటే ఇందిరా కాంబినేషనే మళ్ళీ ఇక్కడ రిపీట్ చేస్తే బాగా సరదాగా ఉంటుంది సినిమా.
బాగుంది. అవును అవును బాగా బాగుంది, చూడటానికి బాగుంటుంది. కానీ ఇది పోయింది సరిగ్గా ప్రజారాజ్యంలోకి పూర్తి మునకలయ్యే లోపల చేసిన సినిమా ఏదైతే ఉందో అది పోయింది సినిమా జిందాబాద్ అనేది.
అదే ఒక్కోసారి ఎంత సీనియారిటీ ఉన్నా, ఇండస్ట్రీ మీద అవగాహన ఉన్నా కొన్ని జడ్జిమెంట్లు రాంగ్ అవుతుంటాయి.
అవుతాయి. సో అలాంటిది, ఎందుకంటే మరి హిందీలో అంత పెద్ద హిట్ కదా అది.
ఇంకా మూడోది కూడా ఉంది కదా.
అక్కడ మరి అది సంజయ్ దత్తుకి అది ఒకదాని మించి ఒకటి హిట్ అయినాయి అది. లగే రహో మున్నా భాయ్ అది సెకండ్ పార్ట్.
కొన్ని ఒరిజినల్గా హిట్ అయ్యి దాన్ని రీమేక్ చేసినప్పుడు దెబ్బతింటుంటారు.
అవును
చాలా ఉన్నాయి అట్లా సినిమాలు చెప్పుకుంటూ పోతే.
అదే
ఆ విధంగా ఇంద్ర సినిమా అనేది చిరంజీవి కెరీర్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ సినిమా. మళ్ళీ ఇరవై రెండు ఏళ్ల తర్వాత ఆయన ఆగస్టు ఇరవై రెండు పుట్టినరోజు తరపున మళ్ళీ రీ రిలీజ్ చేయడం అభినందనీయమే.
అవును ఇరవై రెండవ తేదీ ఆయన పుట్టి.
ఆ సినిమా ఎప్పుడు చూసినా కూడా అదొక కొత్త సినిమా లాగే, ఎందుకంటే అలాంటి ఎమోషన్స్, మాస్ ఎలిమెంట్స్, రక్తపాతం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అది ఎప్పుడు చూసినా కొత్త సినిమాలానే ఉంటుంది.
సో ఇప్పుడు రీ రిలీజ్లో కూడా జనం చూస్తారా అనే నమ్మకం ఉందంటారా?
అంటే అది కేవలం మనం అప్పుడు స్క్రీన్ మీదే కాదు కదా, తర్వాత టీవీలో కూడా అనేక సందర్భాల్లో వచ్చింది. అయితే
వచ్చింది కానీ మంచి పాటలు అందులో మణిశర్మ.
చిరంజీవి ఫ్యాన్స్ మెచ్చే సినిమా అది.
అదే
చిరంజీవి గారు కూడా ఈ మధ్య పూర్తి స్థాయి మాస్ సినిమా రాలేదు కాబట్టి దా ఆ సినిమాను మళ్ళీ ఒకసారి చూసి సంతృప్తి చెందొచ్చు.
ఓకే రైట్ అన్నయ్య, thank you so much.